హాయ్ అండి, welcome back to Kalyani Abhiruchi. ఇవాళ స్పెషల్ రెసిపీ మన తెలంగాణ నాన్ వెజ్ ప్రియులకు ఇష్టమైన మేక తలకాయ కూర. చూస్తుంటేనే తినాలి అనిపిస్తుంది కదా. నేను చేసిన ఈ తలకాయ కూరని మా ఫ్యామిలీ మెంబర్స్ చాలా ఇష్టంగా తింటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇలా సింపుల్గా టేస్టీగా తలకాయ కూరను ట్రై చేయండి. నేను చేసే వంటల విధానం మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు ఎంకరేజింగ్గా ఉంటుంది మరిన్ని అభిరుచులు చేయడానికి. మీకు తలకాయ కూర అంటే ఇష్టమైతే లైక్ చేయండి, మీకు నచ్చిన వాళ్ళకి షేర్ చేయండి ఈ వీడియోని. తలకాయ కూర చేసుకోవడానికి 1 కేజీకి కాస్త ఎక్కువగా ఉంది ఈ తలకాయ కూర. దీనిని పసుపు, సాల్ట్ వేసి వాటర్తో కడిగి ఇలా శుభ్రం చేసి పెట్టుకోవాలి. తలకాయ కూర టేస్టీగా రావడం కోసం ఈ మసాలా పౌడర్ని ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ముందుగా 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు వేసి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ధనియాలు ఇలా వేగాక స్టవ్ ఆఫ్ చేసి స్టార్ అనాస, దాల్చిన చెక్క, ఇలాచీలు, లవంగాలు ఇవన్నిటిని ఇందులో వేసి కొద్దిగా మిరియాలను వేసి 3 టేబుల్ స్పూన్స్ ఎండు కొబ్బరిని వేసి ఇందులో 5-6 జీడిపప్పులను వేసి ఇవన్నీ కాస్త చల్లగా అయ్యాక మిక్సీ జార్లో వేసి మెత్తటి పౌడర్గా చేసి పెట్టుకోవాలి. స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని కుక్కర్ హీట్ అయ్యాక ఆయిల్ వేసి, ఆయిల్ కాస్త ఎక్కువే పడుతుంది. ఆయిల్ హీట్ అయ్యాక 3 బిర్యానీ ఆకులు, 4 పచ్చిమిర్చిలను ఇలా కట్ చేసి వేసుకోవాలి. 1 కప్పు ఆనియన్స్ను ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 5-6 నిమిషాలు ఆనియన్స్ను ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా ఫ్రై అయ్యాక 2 టీ స్పూన్ల సాల్ట్ని, హాఫ్ టీ స్పూన్ పసుపును వేసి ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్టును 2 టేబుల్ స్పూన్లు వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి ఫ్రై అయ్యేంత వరకు 2-3 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇందులో కాస్త పుదీనాను, కాస్త కొత్తిమీరను వేసి ఫ్రై చేసుకోవాలి. పుదీనా పచ్చివాసన పోయి ఫ్రై అయ్యాక 1 కప్పు టమాటా ముక్కలను వేసి టమాటా ముక్కలు 5-6 నిమిషాల్లో ఉడుకుతాయి. టమాటా ముక్కలు ఇలా ఉడికాక ఇందులో ముందుగానే కడిగి పెట్టుకున్న తలకాయ కూరను ఇందులో వేసుకోవాలి. మొత్తం కూర వేసాక ఒకసారి మొత్తం కలిసేలాగా కలిపి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్కర్ మూతపై విజిల్ లేకుండా పెట్టి 15 నిమిషాలు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండాలి. కర్రీలో ఇలా వాటర్ లేకుండా అయ్యాక 4 టేబుల్ స్పూన్స్ కారం వేసి 1 టీ స్పూన్ సాల్ట్ను వేసి ఇవి మొత్తం కలిసేలాగా కలిపి ఒక 5-6 నిమిషాలు అలా ఉడికించి ముక్క మునిగేంత వరకు హీట్ వాటర్ని వేసుకోవాలి. మొత్తం కలిసేలాగా ఒకసారి కలిపి కుక్కర్పై మూత పెట్టి స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని 8 to 10 whistles వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. 8 to 10 whistles వచ్చి ప్రెషర్ అంతా వెళ్ళిపోయాక కుక్కర్పై మూత తీసి కూర ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. ఒక్కోసారి 10 విజిల్స్ పెట్టినా కూడా ముక్క ఉడకదు. ఇక్కడైతే మనకు ముక్క ఉడికింది. స్టవ్ ఆన్ చేసి స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని కర్రీ కోసం మనం తయారు చేసిన స్పెషల్ మసాలా పౌడర్ని ఇందులో వేసుకోవాలి. మసాలా పౌడర్ ఇందులో వేశాక 6-7 నిమిషాలు ఉడికించి లాస్ట్లో కొత్తిమీరను కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. టేస్ట్ చూసి సాల్ట్ అవసరమైతే ఇప్పుడు వేసుకోవాలి. మసాలా పౌడర్ని ఇలా ఫ్రెష్గా చేసుకోవడం వల్ల కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా చేసి వేసుకోవడం వల్ల కూడా కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. కర్రీ టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉంది. మసాలా పౌడర్లో జీడిపప్పును, కొబ్బరి పొడిని వాడడం వల్ల గ్రేవీ చిక్కగా టేస్టీగా ఉంటుంది. కొత్తగా కుకింగ్ చేసేవారైతే ఒకసారి తలకాయ కూరను ఇలా ట్రై చేయండి, మీకు చాలా నచ్చుతుంది. మరెందుకు ఆలస్యం, మీరు ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే చేసేయండి. మరిన్ని రుచికరమైన అభిరుచులను మీ ముందుకు తీసుకువస్తూ ఉంటాను. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.